Welcome to TPN news. మహిళలకు గుడ్‌న్యూస్. నెల నెలా ఖాతాల్లోకి 2500 ప్రారంభం అప్పుడే, వారికి మాత్రమేనట. తెలంగాణ మహిళలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్‌న్యూస్ వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న సర్కార్ ఈ క్రమంలోనే మహిళల అకౌంట్లోకి నెల నెల 2500 వేసేందుకు సిద్ధమవుతుంది.
మహాలక్ష్మి పథకం కింద అర్హులైన 18 ఏళ్లు నిండిన ఆడవాళ్లకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం అందిస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని అర్హత కలిగిన ప్రతి మహిళకు నెల నెల 2500 చొప్పున గౌరవ భృతి అందిస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. అయితే ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధమయ్యాయని, త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా ప్రకటించారు. ఈ హామీలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా ఖాతాలో నెల నెల 2500 రూపాయలు జమ కానున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. మహిళలకు ఆర్థిక సాయం విషయంలో తమ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. అయితే సర్కారు నుంచి ఎటువంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నెల నెల 2500 రూపాయలు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ పథకాన్ని జూలై నుంచి ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానున్నట్టు సమాచారం.